సమర్థులు ఇక్కడ మాల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్విప్మెంట్ అంతా రెడీగా ఉంది అక్కడ గవర్నమెంట్ సీల్ చేసిన మన ఫ్యాక్టరీని రెడీ చేస్తే పంపించేస్తాం సెన్సిటివ్ విషయం జాగ్రత్త జస్ట్ అండ్ ఇట్ ఐల్ ఆఫ్ ఇట్ హౌ థింగ్స్ దే వన్ ఫార్టీ ఎంఎల్ఏస్తో గవర్నర్ని మీట్ అవుతాం సూన్ యుల్ సి మీ యాజ్ అ దర్ ఈస్ గుడ్ సీఎం గారు భీమవరం ఎమ్మెల్యే రాజుగారు నమస్కారం అండి నరసింహారెడ్డి మన పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి తెలుసు నమస్తే అండి గోల్డ్ శేషాత్రి వైజాగ్ ఎమ్మెల్యే ఏది ఉంగరాలు చూపించు అన్న లోపల బిజీగా ఉన్నాడు ఏంటో చెప్పు ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది అన్న ప్లాన్ ఏంటి అడిగి చెప్తా నమస్తే మెళ్ళ గుల్చేయటం మాత్రమే కాదు బాబుకి నువ్వే అవునన్నయ్యా నీకెవరూ లేరనుకునే దానివి దాన్ని అబద్ధం చేసిన నిజం వీడు పేరు సత్య మీ చేతిలో ఉన్న మీరు మీ సీఎంగా ఒప్పుకుంటున్నారని మీరు సంతకం పెట్టిన వెంటనే బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతుంది బ్రహ్మన్న ఎమ్మెల్యేలందరూ జయదేవికి మద్దతుగా సహించడం రెడీ అయ్యారంట ఈరోజు రేపు గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకోబోతున్నారంట వాళ్ళు రాజకీయాలు మొదలు పెట్టారు మనం వెళ్ళి ఏదో చెయ్యాలన్నా సంతకం ఎక్కడ పెట్టాలో టిక్ పెట్టారు కదా అక్కడే పెట్టేస్తాం మా నూట నలభై మందికి అదే ఎక్కువ నూట ముప్పై తొమ్మిది నూట ముప్పై తొమ్మిది ఏంటి నూట నలభై కదా చెప్పన్నా చేద్దాం నేను చూసుకుంటాను నువ్వు ఎక్కడే ఉండుకోటి ఈ గొర్రెల మందలో ఊలుకోటు కప్పుకొని ఒక్కొక్క దూరింది ఆ కుక్క బ్రహ్మకు విశ్వాసం చూపిస్తూ మనకు దెబ్బేస్తుంది ఆ ఒక్క కుక్కని లేపేస్తే మిగిలేది నూట ముప్పై తొమ్మిదే కదా ఏ నరసింహారెడ్డి నేను ఇంజన్ ఇంజనగోలు వినిపడినాదని గుడిసి నుండి బయటకు వచ్చి ఎవరా అని చూసినాను వాళ్ళు ఇరవై మంది దాకా ఉన్నారన్న సీపుల్లో లారీల్లో సానా మిస్నరీలు అట్టుకొచ్చేసినారు తుపాకులు కూడా సా ఉన్నాయి అలా కాడ హిందీలో ఏటేటో మాట్లాడేసుకుంటున్నారు సెక్ కాడ గార్డ్ ఎవరోగేమన్నారా అని ఆరాధిత్తే వర్మగారని తెలిసినది అందరుంటే నువ్వు ఒక్కడి ఆ బ్రహ్మ పక్క నుండి ఏం తీకుదామని పోతే మహాయితో భయల నేజమానికి అన్ని మోస్తావుగా ఆఖసారిగా కాల్ చేసి మురుగు జై చెప్పు రెడ్డి బ్రహ్మన్న నేను దొరికిపోయా అందరూ దొరికిపోండి

ఇక్కడన్న నలభై మంది విశ్వాసమున్న కుక్కలు ఒకేసారి మురిగితే నువ్వేం చేసినా సీఎం కాలేవు ఏమయ్యా అప్పుడు డబ్బులు తీసుకుని సంతకాలు పెడతామని తల ఊపారు కదా ఇప్పుడు ఏమిటి అప్పుడు మా బ్రహ్మ తల ఊపమన్నారు ఊపాం ఇప్పుడు లేచి వెళ్ళిపోమన్నారు వెళ్ళిపోతున్నాం పదండి

అంటావు కానీ జరిగింది చె ఇన్నాళ్ళు మనం చూసిన బ్రహ్మ కాదు సార్ అతను ఆడే కాలభైరవుడు కొంచెం కూడా ఆలోచించకుండా మొత్తం అందరినా కొంతమంది కళ్ళకి సింధూరం కొట్టినట్టు ఎటు చూసినా ఎరిపే సార్ లెక్క పెట్టే గ్యాప్ ఇవ్వలేదు బ్రహ్మ గ్యాప్ ఇచ్చాడు వరంగారు ఏసీపీ స్పాట్కి పంపించండి వింటర్ దొరికిన దొరికినా కొండని చుట్టేయచ్చు చెప్పు సుధాకర్ ఓకే సార్ సుధాకర్ ఇప్పుడే రిపోర్ట్ చేశారు సార్ టూ కిలోమీటర్ రేడియస్ లో సెక్ట్ చేసినా అక్కడేం దొరకలేదండి సార్ ఎట్లీస్ట్ బుల్లెట్ కేసింగ్ వెపన్స్ ఎనీథింగ్ మెటల్ డిటెక్టర్ పెట్టి మీరు చెక్ చేస్తాం సార్ అబ్సెల్యూట్ ఈ నథింగ్ సార్ ఐ థింక్ యూ వర్ మిస్కేరిట్ సార్ చిందరిజిత్ ఏటే చెప్పు ఎంతసేపు ఏవిటి అక్కడ న్యూస్ ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పినోడు మెంట్లోడ్ అయినా అయ్యి ఉండాలి లేదా బ్రహ్మకు మెజిషన్ అయినా అయ్యి ఉండాలి మ్యాచ్ అయ్యే క్లీన్ చేసిన మైదానంలా ఉంది ఇక్కడ ఏం చెప్తున్నావయ్యా అంటే అంటే అసలు అక్కడ శవాలవి ఏవి ఆ పోతే మన తాత ముత్తాతలు దొరుకుతారేమో కానీ మీరు చెప్పిన బాడీస్నే లేవే ఇక్కడ వేసిన శిల్ వేసినట్టే ఉంది సరిపోయింది లేదంటే బకరాలు అయి ఉండే ఈసారి బ్రహ్మం మీద ఏదైనా ప్లాన్ చేస్తే చెవులతో కాకుండా కళ్ళతో చూసి చేయండి రై వెదిగించాలి కానీ పదండి మాదక ద్రవ్యాలు ఈ రాష్ట్రంలోకి రాకూడదనుకున్నాను వాడు ఏకంగా వాటిని ఇక్కడ తయారు చేయడానికి ధైర్యం చేస్తున్నాడు ఏం చేయాలో చెప్పండి నన్ను రేపే పార్టీ వర్కింగ్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయండి నేను ప్రెసిడెంట్ అయ్యి పార్టీ పగ్గాలు చేపడతానని అందరికీ చెప్పండి ఈ మాట కోసమే మేమందరం ఎదురు చూస్తున్నాం బ్రహ్మ ఇప్పుడే మన వాళ్ళందరికీ కబురు చేస్తాను ఐ ఓపెన్ అంత ఏంటి గెట్ పార్టీ ప్రెసిడెంట్ అని వర్కింగ్ కమిటీ మీటింగ్ పెట్టి మనం వంద మంది ఎమ్మెల్యేలు కూడా లాక్కుందాం అని చూస్తున్నాడు సత్య మావైపోయేంత వరకు కామ్గా ఉండి ఇప్పుడు ఆ బ్రహ్మ తన ప్రతాపం చూపిస్తున్నాడు ఆయన ముందు కాముగా ఏం తెలియనట్టుగా యాక్ట్ చేసి ఇప్పుడు దొంగదారిలో తనే వారసులను ప్రూవ్ చేయాలని చూస్తున్నాడు సత్యా నేను అడిగేదో ఒక్కటే ఇప్పుడు నేను ఓడిపోయాను నీ పర్మిషన్ ఎందుకంటే మనం గెలుద్దాం ఎంత ట్రై చేసినా పార్టీ రెండు ముక్కలవుతుంది అది నేను బ్రతుకుంటగా చదగా మహాయిదా స్థాపించరా ప్రెసిడెంట్ అవుతాడు